నమస్తే, గుడ్ మార్నింగ్ టి ఆర్ నిజం. నేను మీ తాళ్లపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్ కు స్వాగతం.
నమస్తే.
ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు, అన్ని పేపర్లోని హెడ్లైన్స్ ను ఫస్ట్ మనం చూసుకుంటే, ఈనాడు పేపర్, మన్మోహన్ సింగ్ భారత్ భారతరత్న ఇవ్వాలి, కేంద్రాన్ని కోరుతూ శాసనసభ ఏకగ్రీవ తీర్మానం, అధికార విపక్షాల సంపూర్ణ మద్దతు, మాజీ ప్రధానికి ఘనంగా నివాళులు. ఇంకోటి, ఆయనతో పాటు పివి నరసింహారావు పాపం అక్కడ తీయలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి కూడా ఆయన ప్రధానమంత్రిగా చనిపోయిన సందర్భంలో కూడా ఈ స్మారక అక్కడ ఢిల్లీలో లేదని చెప్పేసి ఇంకోటి అన్నారు.
ఆ!
దాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్ని పార్టీల మధ్య, ఎందుకంటే ఆయన కూడా మన తెలంగాణ బిడ్డ, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆయన విస్మరించిందని చెప్పేసి అంటారు.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే ఎవరు చనిపోయినా కూడా ఏమంటారు, వాళ్ళ పార్టీ కార్యాలయం తీసుకుపోయి జనాల్ని సందర్శించినట్టు చూపెట్టేది. కానీ వాళ్ళ పివి నరసింహారావుని కనీసం పాపం ఎందుకో తీసుకురాలి
మా మన మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీది కూడా అలానే అయిందని వాళ్ళ కూతురు కూడా నిన్న స్టేట్‌మెంట్.
నిన్న స్టేట్మెంట్ ఇచ్చింది.
అవును.
మరి అలాంటి వానికి అన్యాయం జరిగిందని చెప్పేసి అలాంటివి కూడా స్మారకం మన తెలంగాణ బిడ్డ కాబట్టి అన్ని పార్టీల మద్దతు తెలిపినందుకు మనం అప్రిషియేట్ అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ధన్యవాదాలు. కేసీఆర్‌కు స్వయంగా ఫోన్ చేశా. అసెంబ్లీకి రావాలని ఆహ్వానించా స్పీకర్. కేసీఆర్‌కు గౌరవం ఇవ్వలేదన్న హరీష్ రావు. మన్మోహన్‌ను కాంగ్రెస్ అవమానించిందని విమర్శలు. అధికార పక్ష సభ్యుల అభ్యంతరం.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ముఖ్య భూమిక పోషించిండు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఆయన మంత్రిగా కూడా ఉన్నాడు, అక్కడ క్యాబినెట్ మంత్రిగా కూడా ఉన్నాడు. ఆ మంత్రి ఉన్నప్పటికీ ఆయనతో సత్సంబంధాలు ఉన్నాయి.
అవును.
ఆయన సంతాపం తెలియాల్సిన సందర్భం ఉండే. మరి ఈయన ఆల్రెడీ మన మన సభాపతి సభాపతి స్పీకర్ గారు కూడా ఫోన్ చేసినామని చెప్పేసి నిన్న సభ సభ సభలో చెప్పిండు.
ఫోన్ చేసినా కూడా రాలేదు. స్పీకర్ గారు.
సార్, తెలంగాణకు ఆత్మబంధు, దేశం దశ దిశను మార్చారు, ప్రజల గుండెలో మన్మోహన్ స్థానం పదిలమని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు భారీ ప్రసంగం చేసిండు.
సీఎం
ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన దాంట్లో ముందు వరుసలో ఉన్నాడు. ఇంకోటి ఏంటంటే విద్యా హక్కు చట్టం, ఈ రోజు ప్రతి ఒక్కరి విద్యా హక్కు చట్టం వచ్చిందంటే కూడా ఆయన పుణ్యం.
మన్మో మన్మోహన్ సింగ్.
ఇంకోటి కూడా ఇది, ఈ రోజు ఊళ్ళల్లా ఉపాధి హామీ పథకం ఆయన హయాంలో వచ్చింది.
అవును. ఎన్‌జీఆర్.
కరోనా కరోనా సమయంలో వందలాది మంది ఎక్కడి నుంచి వచ్చిండ్రు.
మహాత్మా గాంధీ. అవును.
అలాంటి వాళ్ళకు కూడా ఉపాధి అవకాశం కల్పించగలిగితే అది ఉపాధి హామీ గొప్పతనం.
పథకం.
అది కూడా మన్మోహన్ సింగ్ గారి యొక్క గొప్పతనంగానే చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
గొప్పదనం.
ఆయన గురించి గొప్పగా మాట్లాడండి.
హ్మ్.
అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వామిగా ఉంటాం, నైపుణ్య అభివృద్ధి, మౌలిక వసతుల కల్పనలో సీఎం రేవంత్ రెడ్డి దార్శనికత బేష్. ఇప్పటికే ఆరు డేటా సెంటర్లలో ముప్పై రెండు వేల కోట్ల పెట్టుబడులు పెట్టాం. Microsoft corporation C E O chairman Nadella, ప్రపంచంలోనే టాప్ యాభై కంపెనీలో హైదరాబాద్ కు చోటు.
Satyanarayana.
ఏఐసిటి క్లౌడ్ కంప్యూటరింగ్ సహకరించండి, మా ప్రణాళికలకు ఊతం ఇవ్వండి. నాదెల్ల సత్య నాదెల్ల భేటీతో భేటీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. IT industry care of గా తెలంగాణ. శ్రీధర్ బాబు, వాస్తవానికి ఏంటంటే ఆ రోజు చంద్రబాబు తెచ్చినటువంటి గొప్పతనం ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పేసి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు IT హబ్గా మార్చేసిండు.
రెండు వేల ఇరవై Hitech city.
Hitech city ఈ రోజు ఐటీని చెప్పుకోదగ్గ స్థాయిలో తీసుకుపోయిండు. ఆయన తర్వాత మళ్ళీ గొప్ప చెప్పుకున్నాడు కేటీఆర్ చేసిన అని చెప్పేసి జనాలు చాలా మంది IT కంపెనీలు కూడా అంటారు.
IT minister గా ఉండి కేటీఆర్ గారు.
కేటీఆర్ కూడా చాలా ఏంది నిజాలు నిజాలుగానే ఒప్పుకోవాలి.
అవును.
ఈ రోజు IT ఇంత మంచిగా ఇన్ని విధాలుగా అందరికి ఉపాధి అంటే వేరే ఎక్కడికి వేరే కాడికి పోయేది, ఏ బెంగళూరు బెంగళూరు ముంబై అట్లా అట్లా పోయేది.
ఆ, ఎక్కువ బెంగళూరు హబ్ అంటే బెంగళూరు. ఆ, అవును.
అలాంటిది పెద్ద పెద్ద కంపెనీ మన Bengaluru అట్లా దాన్ని తీసుకురావడానికి ముందు వరుసలో ఉన్నాడు.
Silicon Valley Bengaluru first I T తర్వాత అది
దాన్ని కూడా వీళ్ళు పెద్ద మొత్తంలో మేము కూడా ఇంప్లిమెంటేషన్ చేసే దారిలో వీళ్ళు కూడా ఉన్నారు. శ్రీధర్ బాబు కొత్త ఇంటర్ ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఇండస్ట్రీ డెవలప్మెంట్ కావాలంటే కూడా కంపెనీ డెవలప్మెంట్ కావాలంటే ఇక్కడ కేరాపట్ట తెలంగాణ ఉంటుందని చెప్పేసి అన్నాడు. మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కూడా నాదెండ్ల సత్యనారాయణ గారితో ఒక మాట అన్నాడు.
ఇంకొక విషయం,
సంక్షేమ శ్రామికుడు మన్మోహన్ కు భారతరత్న ఇవ్వాలి, అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం. ఆరు విప్లవాత్మక చట్టాలు తెచ్చారు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో విగ్రహం పెట్టాలని చెప్పేసి ఒకటి చెప్పిండ్రు. శాసనసభ సంతాప తీర్మానం చేసి చెప్పింది. తొలిసారి రైతు రుణమాఫీ చేసింది కూడా మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో అప్పుడు ఒక్కటేసారి ఏకమొత్తంలో చేసిండ్రు.
మన్మోహన్. అవును.
ఆ అది కూడా దాని గురించి కూడా మాట్లాడుకున్నారు. ఆయన స్ఫూర్తిని తెలంగాణలో మాపి మళ్ళా ఆయన స్ఫూర్తిని తీసుకున్న తెలంగాణలో మేము రెండు రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని చెప్పేసి మన భట్టి విక్రమార్క గారు కూడా చెప్పిండ్రు. ప్రతి జిల్లాలోనే మనము విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రతిపాదించండి అని చెప్పేసి అంటారు. స్కిల్స్ యూనివర్సిటీకి మన్మోహన్ పేరు పెట్టాలని చెప్పేసి భారత్ చూసింది.
భారత్
ఎందుకంటే అన్ని ఉన్నాయి, ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయే సందర్భం ఉండాలంటే ఒక యూనివర్సిటీకి ఆయన పేరు పెట్టాలని చెప్పేసి చూసి మంచి పరిణామం సార్, ఇది చేయాలి.
స్కిల్ యూనివర్సిటీ. ఉమ్.
ఎందుకంటే ప్రభుత్వం కూడా ఎందుకంటే ఆయన పేరు ఎప్పటి చిర చిరస్మరణీయం. కేసు ఏమి ఇప్పుడు తెలంగాణ ఇచ్చిన దాంట్లో ఇప్పుడు మన అమ్మ సోనియానే ఎట్లా అనుకుంటాము, ఆయన పేరు కూడా గుర్తుండిపోవాలంటే దానికి ఒక పేరు పెట్టాలి.
తెలంగాణ వచ్చింది జాతిపిత.
ఎందుకు ఈయన పేరు ఇట్లా అనుకుంటానా, తెలంగాణ ఉద్యమంలో ముందు తరాలకు కూడా గుర్తుండిపోయేలాగా ఉండాలి.
ఉమ్.
రక్షణ కవచం రేవంత్ కు రక్షణ కవచం బీజేపీ అంటారు. వాస్తవానికి రెండు నేషనల్ పార్టీలు మనం జనాలు కూడా చూస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు మామూలుగా రెండు జాతీయ పార్టీలు ఒక్కడైతే అంటే మరి మనం చూడాలి, ఆలోచించాలి.
జాతీయ పార్టీలు రెండు ఆలోచించాలి.
ఎందుకంటే ఒకవేళ మీరు ఆ రోజు కావాల్సిన వాటికి వాస్తవానికి ఏంటంటే ఢిల్లీ నుంచి ఒక ప్రధానమంత్రి వస్తే ఎవరు వచ్చినా కూడా గౌరవించాలి మనం.
ఆ, ఆ,
మీరు గౌరవించిన సందర్భాలు కావాలి.
గౌరవించాలి.
కాకపోతే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి మాత్రం పోతాడు, గౌరవిస్తాడు.
లేదు,
ఈరోజు ఆ రీజనల్ రింగ్ రోడ్డు పనులు జరుగుతాయి అంటే కూడా తెచ్చిండు, అటున్నాడు, మన హక్కును సాధించిండు.
మనకు కావాల్సిన అన్నిటి ఆ, ని- ఆ, రైట్.
మరి ఒక్కటంటే మాత్రం ఏ విధంగా మన జనాలు చూస్తా అంటారు, ప్రజలు ఆలోచించాల్సిన సందర్భం.
వియత్నాంకు రాహుల్, కాంగ్రెస్ అగ్రనేత టూర్పై బీజేపీ విమర్శలు. మన్మోహన్ సంతాపం వేళ న్యూ ఇయర్ వేడుకల ప్రశ్నించిన B J P I T cell chief Malviya అంట.
వాస్తవానికి ఏమున్నదంటే రాహుల్ గాంధీ గారు అని కాంగ్రెస్ వ్యక్తి మరి కొన్ని సంతాప దినాలు పాటిస్తాండ్రు. అక్కడ పోయిన దానికి ప్రతిపక్షాలు విమర్శిస్తా ఉన్నారు. మరి ఈయన ఏం సమాధానం చెప్తాను దాని మీద చూడ.
ఫోర్టీన్ పర్సెంట్ కమిషన్ మంత్రులు వారి
పద్నాలుగు పద్నా పద్నాలుగు పర్సెంట్ కమిషన్ మంత్రులు వారి మధ్య వారి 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 మధ్య కుమ్ములాట, త్వరలో బట్టబయలు, కమిషన్ ఇస్తేనే బిల్లులు, కేంద్ర హోం హోం సహాయక శాఖ మంత్రి బండి సంజయ్. అంటే వాళ్ళు మంత్రుల మధ్య కమిషన్ పర్పస్ లో లొల్లిలు జరుగుతాయని చెప్పేసి బండి సంజయ్ గారు ఒకటి ఇచ్చిండ్రు. ఇంకోటి మన మన అక్క మన కవితక్క స్టేట్మెంట్ ఇచ్చింది, మాపి మోసం భరోసా దగ. మనం పదిహేను ఉంటే
భరోసా, భయం ఇవన్నీ మనం కూడా ఆలోచించాలి.
మరి ఎక్కడ మో అది చేయకపోతుంది, మాఫీ చేయకపోతుంది.
దుష్టపాలనకు తెరలేపిన రేవంత్ రెడ్డి, తెలంగాణకు చెన్నెల కాంగ్రెస్ పట్టింది. గాలికి వదిలేసిన మహిళా భద్రత, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క.
వాస్తవానికి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం, టిఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళా మంత్రులు లేని సందర్భాలు ఉండే. నమస్తే తెలంగాణ, పని లేని సర్కారు, పసలేని కేసులు, కక్ష సాధింపు భాగస్వామ్య ఈ రేసు ఈ రేసు అభియోగాలు, అవినీతి లేనప్పుడు ఏసీబీ విచారణ ఎందుకు, రేసు రద్దు చేసి కాంట్రాక్టులు ఎందుకు రద్దు చేయలే, కేసులకు భయపడం, చట్టపరంగా ఎదుర్కొంటాం, ఏడాది కాంగ్రెస్ పాలనంతా.
బా.